Bejja Mahadevi కథ. బెజ్జ మహాదేవి అచంచలమైన శివభక్తురాలు. తనకి భక్తి తప్ప మరొకటి తెలియదు. బెజ్జ మహాదేవి ప్రతిరోజు శివుడిని పూజిస్తూ ఉండేది. భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుని ప్రతిమను చూస్తూ ఆమెకి ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ శివుడికి తల్లి లేదేం? శివుడు పులి చర్మాన్ని కట్టుకుంటాడు, పాముని మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి అంటే బిడ్డలని దగ్గర ఉండి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్లి పేరెంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివుడికి తల్లి లేకపోవడం వల్ల ఒంటిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, నేనే తల్లిని అవుతాను. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది అంటారు కదా. శివుడికి పెంచిన తల్లి అనిపించుకుంటాను అనుకుంది బెజ్జ మహాదేవి. అనుకున్నదే తడవుగా శివుడు అంత పరిమాణం గల శివుని ప్రతిమను తయారు చేయించింది. దానినే శివునిగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ళ మీద పడుకోబెట్టుకుని తలంటు స్నానం చేయించింది. నలుగు పెట్టి స్నానం చేయించింది. కళ్ళలోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానం చేయించిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకుని శివుని చుట్టూతా తిప్పి దిష్టి తీసింది. మెత్తటి గుడ్డతో ఒళ్ళు తుడిచింది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో వేసి పడుకోబెట్టింది. ఊపుతూ జోలపాటలు పాడింది. మూడు కళ్లకు కాటుక పెట్టేది. పొట్ట మీద పడుకోబెట్టుకొని జోకొట్టేది. ఆ ప్రతిమని శివునిగా భావిస్తూ దొంగాటలు ఆడేది. ఒక వేలుని ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఇలా రోజూ ఆడిస్తూ పాడిస్తూ భక్తితో పరమేశ్వరుడిని సేవించుకుంటూ ఉంటుంది. ఈ విధంగా శివుని మీద తన భక్తిని తీర్చుకోసాగింది బెజ్జ మహాదేవి. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైన శివుడు కూడా ఆమె కోరినట్లే ఐదేళ్ల బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకొని తిరుగుతూ ఆమె ఉపచారాలు అన్నీ ఆనందంగా స్వీకరించేవాడు శివుడు. ఒకరోజు ఆమె భక్తిని ప్ర పరీక్షించాలి అని అనుకున్నాడు. ఒకరోజు ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించపోతే తినేవాడు కాదు, పాలు పట్టబోతే నోరు తెరిచేవాడు కాదు, పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యో, ఏమైందయ్యా నీకు? ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తే తిన్నావు, ఇంకో భక్తుడు నెత్తిమీదకెక్కి తొక్కుతాడు.
నువ్వు ఇంత అమాయకుడివి కాబట్టే అందరూ నిన్ను అలా చేస్తున్నారు అంటూ నిష్ఠురాలు ఆడింది బెజ్జ మహాదేవి. ఎంత ది దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకి అంటూ దిష్టి తీసింది శివుడికి. ఎన్ని చేసినా శివుడికి తగ్గలేదు. అయ్యో, నీ శరీరం చల్లగా ఉంది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమయ్యా శివయ్య, దైవమా, నా బిడ్డని రక్షించు అంటూ వేడుకుంది. ఎన్ని చేసినా శివుడిలో మార్పు లేదు. జరగరానిది ఏదైనా జరిగితే నేనెలా బ్రతకనయ్యా, ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకు లేదు, ఆ పాడు రోగం ఏదో నాకొచ్చినా బాగుండే, ఒంటరిగా బ్రతికే రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటాను అంటూ తలని శివలింగానికేసి కొట్టుకోసాగింది బెజ్జ మహాదేవి. నుదురు చిట్లింది, రక్తం ధారగా కారసాగింది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు మెరిశాయి. పెలపెలమంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు బెజ్జ మహాదేవికి. వెంటనే ఆమె నుదుటి మీద ఉన్న రక్తం అదృశ్యమైంది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా లే అన్నాడు ఆప్యాయంగా శివుడు. బెజ్జ మహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా ప్రసన్నవదనంతో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ దర్శనమిచ్చారు బెజ్జ మహాదేవికి. అప్పుడు శివుడు, నీ భక్తికి మెచ్చాను తల్లి, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. బెజ్జ మహాదేవి, నాకు వరమెందుకయ్యా, ఇప్పుడు రోగంతో బాధపడుతున్నది నువ్వు, నువ్వు ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది నాయనా అన్నది అమాయకత్వంగా బెజ్జ మహాదేవి. ఆమె వాత్సల్య భక్తికి శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎందుకు వస్తుందమ్మా, నువ్వు నాకు తల్లివి గనుక ముల్లోకాలకి ముత్తల్లివి, ముత్తవ్వ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు నువ్వు. అంత్యంలో కైలాసానికి చేరుకొందువుగాక అని ఆశీర్వదించి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ అంతర్ధానం అయిపోయారు. ఈ విధంగా బెజ్జ మహాదేవి శివుడిని పెంచిన తల్లిగా, ముల్లోకాలకి ముత్తల్లిగా పేరు ప్రఖ్యాతి పొందింది. ఈ కథకి మూలాధారం పాల్కురికి సోమనాథుడు రచించిన బసవ పురాణం.